మరియమాత పూజిత మాసము ఆరవ రోజు. ధ్యానాంశము: దేవాలయమునందు మరియమ్మ గారు. మొదటిది, మరియమ్మ గారు దేవాలయమున సర్వేశ్వరుని ప్రియపరచెను. మరియమ్మ గారు చిన్ననాటి నుండి దేవాలయమందు సేవలు చేయుచుండెను. దేవాలయమునందున్నది దేవునికి మాత్రము పూజలు సేవలు చేసెడి పవిత్రాలయమున భావించి మిక్కిలి భయభక్తులతో నచ్చట మెలుగుచు దేవుని ప్రియపరచుచుండెను. మరియమ్మగారు ఉదయకాల సూర్యుని వలె తన పుణ్యక్రియలందు దినదినాభివృద్ధి చెందుచుండెను. ఆమెలో దైవప్రేమ, శాంత స్వభావము, వినయము, విధేయత మొదలగు పుణ్యములు వికసించి వర్ధిల్లుచుండెను. మరియమాత యొక్క సుమ్రతకును మనమును అనుసరింప ప్రయత్నించవలయును. దైవసేవకు అంకితమయ్యే అదృష్టము అందరికీ లభింపకపోవచ్చును. కానీ మనమే స్థితిలో ఉన్నను, ఏ అంతస్తులో ఉన్నను దైవాజ్ఞలకు లోబడి ధర్మ మార్గమున జీవించుట మన బాధ్యతగా తెలిసి మసులుకోవలెను. అట్టి బాధ్యతను మనము ఎంతవరకు నెరవేర్చుతామని ఆత్మ పరీక్ష చేసుకొనవలెను. రెండవది, సర్వేశ్వరుని యందే తన ధ్యానముంచెను. మరియమ్మగారు దేవాలయంలో ప్రవేశించి బయటకి వచ్చు వరకు దైవ ధ్యానమందే కాలమును వినియోగించుచుండెను. దైవ రహస్యములు ధ్యానించుటలోను, దేవునితో మనస్సు విప్పి సంభాషించుటలోను ఆనంద పరవశురాలై సర్వేశ్వరునితో నైక్యము పోవుచుండెను. ఆయన సన్నిధానమున మహా పవిత్రమైనది, ఆయన ధ్యానము మహా ఆనందమైనదని మరియమాత గ్రహించినది. ఎల్లప్పుడూ దేవుని సన్నిధానములో నున్నామని భావించువారు పాపము చేయ తెగింపజాలరు అను సత్యంను మరియమాతను చూచి మనము నేర్చుకొనద్దుము. మూడవది, దేవుని మహిమార్థము మాత్రమే పనులు చేయుచుండెను. మరియమ్మ గారు దేవాలయంలో తాను చేయు పనులన్నిటినీ దేవుని మహిమార్థమే చేయుచుండెను. దేవుడు అనుగ్రహించిన సమయమును వృధా చేయుట నేరమని తలంచెను. ఏ పని చేయక ఆమె క్షణమైనను గడిపినది కాదు. నిరంతరము జపించుట ఆమె అలవాటు చేసుకొనెను. పనిపాట్లు, వేద గ్రంథ పఠనములు, చేతి పనులు, దైవచింతన ఇవి అన్నియు జపముగా భావించి దేవునికి సమర్పించెను. దేవుడు ఆమెకు ప్రసాదించిన ప్రతి ఆజ్ఞను, సమర్థతను తన ప్రవర్తనలో సద్వినియోగం పరిచి దేవునికి సమర్పించి ఆత్మానందము పొందెను. ఆమె సత్వర్తనము, ఆమెలోని సద్గుణము సంపత్తికి అద్దము పట్టినవి. దేవుడు మనకేమి దయచేసి ఉన్నాను? రూపము, వర్ణము, విద్య, ధనము, అధికారము, అంతస్తు, వయస్సు, మనస్సు మొదలైనవన్నీ కలుగున అవి మన గర్వకారములు కాదు, మన యోగ్యత సిద్ధములు కావు. అవి అన్నీ దేవుని ప్రియపరచుటకును మహిమపరచుటకును ఆయన సేవలు చేయుటకు మాత్రమే నను వినమ్రభావము కలిగి ఉండి వేలలేని మరియమాత మనకు నేర్పుచున్నది. మన ప్రవర్తన దేవుని మహిమపరుచునై ఉండునట్లు దారి చూపుమని మరియమాతను వేడుకొందుము. అద్భుతము. మరియమ్మ గారికి గల అనేక బిరుదులలో పాపాత్ములకు శరణము అన్నది ఒకటి. ఎంతటి పాపి అయినను మరియమాతపై నమ్మకముతో ప్రార్థించినచో ఆమె అతనిని కనికరించి సహాయపడి బాగుపరచునని ఈ క్రింద చెప్పబడు అద్భుతము ద్వారా తెలియును. పూర్వము ఈజిప్టు దేశంలో మరియా అను పేరుగల ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక పాపపు పనులను బానిసై చెడిపోయెను. తన 12వ ఏటనే తల్లిదండ్రుల మాట వినక వారిని వదిలి తన ఇష్టప్రకారము జీవింపసాగినది. ఈజిప్టులో అలెగ్జాండ్రియా అనునది ఒక పెద్ద పట్టణము. 12 ఏళ్ల మరియా ఆ పెద్ద పట్టణంకు చేరెను. అచట విలాసములు ఉన్నవి అన్నియు చూచెను. ఆ విలాసములు ఆమె వయస్సును లోబరుచుకొనివి. 17 ఏండ్ల పాపపు పన్నీరులో జలకమలాడి దేవునికి కడుదూరమై దైవ ఇష్టప్రసాద స్థితిని పోగొట్టుకొని ఆత్మను పూర్తిగా పిశాచికి బానిసగా చేసెను. ఆ రోజులలో తిరుస్లీవ పండుగగాను కొనియాడుటకు అలెగ్జాండ్రియా పట్టణం నుండి అనేకులు జెరూసలేము నగరమునకు పోవుచుండేవారు. ఆ ఏడాది తిరుస్లీవ పండుగకు తాను కూడా పోవలెనని మరియా ఉద్దేశించెను. ప్రయాణికులందరితో పాటు తానును ఓడనెక్కెను. పరిశుద్ధ పట్టణమునకు పయనించుచున్నాను అని తలపైన భయమైన మిసిడి వయసున్న మరియొక్క కలుగలేదు. ఓడలోనే సిగ్గు విడిచి నోట చెప్పుటకు కూడా వీలుకాని పాపపు రొంపలో మునిగిపోయెను. అయినను పండుగ రోజున అందరితో పాటు మరియ కూడా తిరుస్లీవను ముద్దు పెట్టుకొనుటకు దేవాలయమునకు వెళ్ళినది. దేవాలయమున వాకిలి సమీపింపగానే ఒక తెలియని హస్తమొకటి మరియను లోనికి వెళ్లకుండా అడ్డగించినది. కానీ మరియ ఆ హస్తమును బలవంతమును పక్కకు నెట్టి లోనికి బోవ ప్రయత్నించెను. కానీ లాభము లేకపోయినది. ఆ హస్తము బలవంతముగా ఆమెను దూరముగా నెట్టివేసెను. అంతటా మరియ మనసును పశ్చాత్తాపమును మెరుపు మెరిసినది. దేవాలయమున ప్రవేశించుటకు అందరి వలె నేను అర్హురాలను కాను. నేను అందరికన్నను మిక్కిలి పాపాత్మురాలను. ఈ పట్టణవాసులలో కానీ ఇచ్చట చేరిన వారిలో కానీ నా అంతటి పాపి లేడు. కావుననే ఆ దైవహస్తము నన్ను లోనికి పోనివ్వలేదు. ఇది నేను చేసిన పాపములకు శిక్ష అని మనస్సును కరిగి ప్రక్కకు వెళ్ళి కన్నీరు కార్చు తన పాప జీవితంను మననము చేసుకొని బహుగా దుఃఖించినది. కొంతసేపు ఏడ్చి ఏడ్చి తల పైకెత్తి చూడగా ఎదుట గోడపై మరియమ్మ గారి పటము కనపడెను. అంతటా మరియ మోకాళ్ళపై పడి బోరుమని ఏడ్చుచు మరియమాతను ప్రార్థించెను. తల్లి మరియమాత, పాపులకు శరణమని నిన్ను జనులు చెప్పుదురు కదా, నన్ను కరుణించుము. సర్వేశ్వరుడు నా ఘోర పాపములను మన్నించినట్లుగా నా కొరకు వేడుకొనమని మిమ్ము బ్రతిమాలుచున్నాను. ఈ దేవాలయమున ప్రవేశించి క్రీస్తు ప్రభు మోసిన ఆ సిలువను నేను ముద్దు పెట్టుకొను భాగ్యం దయచేయుము. ఈ దినము మొదలు నా పాపముల కొరకు కఠిన తపస్సు చేసి నా పాపములకు తగిన పరిహారమును చెల్లింతును అని ప్రార్థించెను. ఆమె మనసు నొందెదో తెలియని ఆనందభూతి కలిగినది.
మనసు తేలికైనది. మరియమాతపై ఉంచిన నమ్మకము ధైర్యము ఉంచినది. వెంటనే లేచి దేవాలయమును ప్రవేశింప పరిగెత్తెను. ఏ హస్తము ఆమెను అడ్డగింపలేదు. లోపలికి వెళ్ళి క్రీస్తు ప్రభు మరణించిన శిలువ మ్రానును మిక్కిలి ప్రేమతోనూ భక్తితోనూ ముద్దాడుకొని నమస్కరించినది. దేవుని ప్రేమకు తాను పాత్రురాలైనది తనతో నెవ్వరు పలికినట్లెండ్లు. తిరిగి తనకు తెలియకనే కన్నుల నుండి నీరు కాలువ వలె ప్రవేశించినది. ఎంతటి పాపాత్ములైనను దేవుడు ప్రేమించి దరిచేర్చునని నమ్మకము తనలో కుదిరినది. అక్కడి నుండి లేచి తిరిగి మరియమాత పటము వద్దకు వచ్చి, కృపగల తల్లి, పాపి అయిన నా మొర ఆలకించి నాకు మీ హస్తబలమును దయచేసితిరి. మీ హస్తబలమే దేవాలయమున నన్ను అడిగించిన హస్తమునే కరిగించి వేసినది. మీ కరుణ కటాక్షము వలన నేను నా సర్వేశ్వరుని తిరిగి చూడగలిగి తిని. సర్వేశ్వరునే నిచ్చిన వాగ్దానమును నెరవేరుటకు నేడు ప్రారంభము చేయు మనసు కలిగి ఉన్నాను. నా కన్నులు తెరిపించి నన్ను ధన్యురాలను చేసితివి. మీ ఇష్ట వచ్చిన స్థలంనకు నన్ను తీసుకుని పొమ్ము. అచట నేను నా పాప పరిహారమునకై తపస్సు చేసి నాశించుచున్నాను. దయగమనున ప్రార్థించెదను. ఆ సమయమున తన హృదయమునెవరో తట్టి చెప్పినట్లుగా మరియా కొంతసేపు మౌనంగా ఉండెను. ఆ స్వరము ఆమెతో, నీవు జోర్డాను నదిని దాటి ఆవులికి పొమ్ము, అచట నీ మనసుకు శాంతి సంతోషములు లభించును అని పలికెను. ముందు వెనుక ఆలోచింపక ఆలస్యం చేయక దేవమాతను ప్రార్థించుకొని లేచి జోర్డాను నది వైపునకు బయలుదేరెను. జోర్డాను ఒడ్డున పునీత స్నాపక అరులప్ప గారి గుడి ఉండెను. మరియు ఆ గుడిలో ప్రవేశించి అచట జరుగు పూజను చూచి దివ్య సత్సాదంలో కొనెను. జోర్డాను నదిని దాటి ఆవులకు పోయెను. అది అంతయును భయంకర అరణ్యము. అందు మరియా దేవునికిచ్చిన వాగ్దానము తపస్సు చేయు మొదలెడెను. 40 ఏండ్లు కఠినమైన ఘోర తపస్సు చేసెను. కానీ 17 సంవత్సరములు వరకు పిశాచి మరియను శోధించుచునే వచ్చెను. మరియ పిశాచికి లొంగలేదు. శోధనలు తను బాధించు కలత పరిచినప్పుడు ఆమె మరియ మాతపై గట్టి నమ్మకముంచి విడువక ప్రార్థించుచు ఆమె సహాయమును పిశాచి శోధనలను జయించుచూ వచ్చెను. తుదకు మరియ మనసునకు అన్విరిచమైన శాంతి సుఖ సంతోషములు కలిగెను. జ్ఞానశత్రువులతో తాను చేసిన నిత్యము దేవమాతను వేడుకొనుచు ఆమె సహాయము వలన వాటిపై విజయము సాధించెను. మరియమాత అట్టి పాపిని ఆదరించి రక్షించెను. పాపి అయిన మరియ తాను చనిపోవుటకు ముందు తన చరిత్రను ఒక తపోధనుడైన వారికి వివరించి చెప్పి తన కొరకు సర్వేశ్వరుని ప్రార్థించవలెనని అతనిని కోరుకున్నది. క్రీస్తు సోదరులారా, ఎంతటి పాపులైనను మరియమాత మనసు మార్చి దేవుని దీవెనలకు పాత్రులుగా చేయునని పాపాత్ములకు శరణమై ఆ మాతను వేడుకొందుము.